అందరికీ నమస్కారం అండి. అందరూ ప్రతిరోజు దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే శనివారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శనివారం గనక ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందవచ్చు. శనివారం రోజు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులలో వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం వలన, అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేయటం వలన అఖండ ఐశ్వర్యాన్ని, సకల శుభాలను పొందవచ్చు. శనివారం రోజు ఏ విధంగా పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఓం వెంకటేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా శనివారము ఎలా పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శనివారం రోజు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు మొత్తము శుభ్రం చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజాగదిలో ఉన్న అన్ని దేవుడి పటాలను ఒక వస్త్రంతో శుభ్రంగా తుడిచి దేవుని పటాలను ఆరిన తర్వాత పటాలకు కొంచెం గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తరువాత పూజాగదిలో ఉన్న పటాలన్నిటినీ పూలతో అలంకరించాలి. శనివారం రోజు చేసే Pujalu తప్పనిసరిగా తులసి దళాలను ఉంచాలి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజ చేసినట్లయితే స్వామి యొక్క అనుగ్రహము తొందరగా లభిస్తుంది. తులసాకులో లేని పూజ అసంపూర్ణమని పురాణాల్లో చెప్పబడింది. శనివారం రోజు పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పూజాగదిలో బియ్యపిండితో చేసిన ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులో కొద్దిగా పాలు కలిపి ప్రమిదలాగా చేయాలి. ఈ ప్రమిదను కొంచెం సేపు ఆరబెట్టిన తర్వాత అందులో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. శనివారం రోజు బియ్యపిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పూజాగదిలో పూజ చేసుకోవటానికి ముందు తప్పనిసరిగా ముగ్గు వేయాలి. ఎవరైతే పూజాగదిలో ముగ్గు వేయకుండా పూజ చేస్తారో అలాంటి వారి పూజ అసంపూర్ణంగా ఉండిపోతుంది. పూజాగదిలో ముగ్గు వేసి పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. దీపం వెలిగించిన తరువాత 3 కానీ 5 కానీ అగరబత్తీలు వెలిగించాలి. శనివారం రోజు పూజ పూర్తయిన తర్వాత బెల్లంతో చేసిన పాయసాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా నైవేద్యము సమర్పించిన తర్వాత ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ హారతి తీసుకొని మనసులో ఉన్న కోరిక దేవుడికి చెప్పుకోవాలి. ఇలా కనుక దేవుడికి కోరిక చెప్పుకున్నట్టయితే తప్పకుండా ఆ కోరిక దేవుని చెంతకు చేరుతుంది. శనివారం రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబులో నీరు పోసి పూజా గదిలో పెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే 10 తరాలు తిన్నా కూడా తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది.
శనివారం పూజ చేసుకునేటప్పుడు తూర్పుముఖంగా దీపం వెలిగించినట్లయితే కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఉత్తరం దిశగా దీపం వెలిగించినట్లయితే వివాహం లాంటి శుభకార్యాలు సిద్ధిస్తాయి. దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో దక్షిణముఖంగా దీపం వెలిగించకూడదు. మల్లెపువ్వులతో దేవుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజించినట్లయితే జీవితంలో సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు స్థిరంగా ఉండాలంటే పూజ చేసిన తర్వాత ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 5 సార్లు చదవాలి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారింట్లో ఎప్పుడూ డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. శనివారము పూజ పూర్తయిన తరువాత ఒక గాజు గిన్నెలో నీరు పోసి అందులో కర్పూరం వేసి పూజాగదిలో ఉన్న దేవుని పటాల ముందు పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. శనివారం రోజు చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు. ఇలా ఉపవాసం ఉండేవారు ఎలాంటి పరిస్థితుల్లో ఉల్లిపాయను వెల్లుల్లి తినకుండా ఉండాలి. శనివారం రోజు ఎలాంటి పరిస్థితిలో ఇంట్లో నూనె కొనకూడదు. అలాగే నల్లటి వస్తువులు కూడా శనివారం రోజు కొనకూడదు. శనివారము తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసీమాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించి 5 ప్రదక్షిణాలు చేసినట్లయితే వారి యొక్క కోరిక వెంటనే తీరుతుంది. శనివారం రోజు ఎలాంటి పరిస్థితుల్లో నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరించినట్లయితే శనిగ్రహ దోషము పెరిగి జీవితంలో కష్టాలు ఎక్కువవుతాయి. డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే శనివారం రోజు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా గనక చేసినట్లయితే జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే శనివారము యాలకులను పూజాగదిలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే జీవితంలో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీ katksham లభించాలంటే తులసి చెట్టు ముందు అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలి. తర్వాత తులసి చెట్టు ముందు పిండి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తీరని సమస్యలతో బాధపడేవారు శనివారం రోజు లక్ష్మీదేవికి యాలకుల మాల సమర్పించి మనసులో ఉన్న కోరిక కోరుకోవాలి. ఇలా చేస్తే త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది. మీరు ఏ పని తలపెట్టినా కూడా అందులో విజయం సాధించాలంటే ఉదయం నిద్రలేవగానే రాళ్ల ఉప్పు చూడాలి. ఎవరైతే ఇలా ఉదయం నిద్రలేవగానే రాళ్ల ఉప్పు చూస్తారో వారికి తప్పకుండా ఆ రోజంతా కలిసి వస్తుంది. శనివారం రోజు ఇంట్లో సాంబ్రాణితో ధూపం వేస్తే చాలా మంచిది. ఎవరైతే శనివారం ఇంట్లో ధూపం వేస్తారో వారింట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు.
శనివారం రోజు పప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండాలి. శనివారం కందిపప్పు తిన్నట్లయితే ఆరోగ్యం దెబ్బతింటుంది. అందువలన ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు శనివారం రోజు కందిపప్పుకు దూరంగా ఉండాలి. శనివారం రోజు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు ఒక పసుపు దారం కట్టి మీ మనసులో ఉన్న కోరికను కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలామంది ఆడవాళ్ళు గుడికి వెళ్ళేటప్పుడు జుట్టు విరగబోసుకొని వెళ్తుంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు జడ వేసుకొని కానీ జుట్టుకి ఏదైనా రబ్బర్ బ్యాండ్ లాంటివి పెట్టుకొని కానీ వెళ్ళాలి. పొరపాటున మన తల వెంట్రుకలు దేవుని ఆలయంలో గనక పడినట్లయితే పవిత్రంగా ఉండే ఆలయము అపవిత్రం అవుతుంది. అందువలన దేవాలయాలకి వెళ్ళేటప్పుడు జుట్టు విరగబోసుకుని వెళ్ళకూడదు. శనివారం రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలన్నీ పాటించి పూజ చేసినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో సకల అష్టైశ్వర్యాలు, రాజయోగము సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.